మరి ఫ్లవర్ థెరపీ అనేది థైరాయిడ్‌కి ఎంత బాగా యూజ్ అవుతుందండి?
మన థైరాయిడ్లో 100% పనిచేస్తుందండి.
హ్మ్.
ఆల్మోస్ట్ 5,000 to 6,000 cases చేసాము.
ఓకే.
అందరికీ నార్మల్ అయ్యింది అది.
హ్మ్.
బేసికల్గా మనది ఏంటంటే ఇందాకలా డిస్కస్ చేసుకున్నట్టు బ్యాక్ అండ్ మెటబాలిజం,
హ్మ్.
విశుద్ధి చక్రంలోని ఇంబ్యాలెన్స్.
ఓకే.
విశుద్ధి అంటే విశేషంగా శుద్ధి చేసే చక్రం.
హ్మ్.
అంటే శివుడు గర్లాన్ని కూడా త్రోట్లోనే ఉంచుకున్నాడు.
హ్మ్.
మన ఆలోచన తీరుకి, మన బాడీ సైజుకి, అన్నిటికీ స్పేస్ ఎలిమెంటే ఇంపార్టెంట్.
ఓకే. ఓకే.
ఆ స్పేస్ ఎలిమెంట్ని క్లియర్ చేసినప్పుడు థైరాయిడ్ ఆటోమేటిక్గా మళ్ళీ ఫంక్షనాలిటీలోకి వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే థైరాయిడ్ గ్లాండ్ కూడా హార్ట్ లాగా లివర్ లాగా చాలా ఇంపార్టెంట్ ఫంక్షన్ అది.
హ్మ్.
సో బాడీ ఎప్పుడు కూడా దాన్ని రిపేర్ అవ్వలేని పొజిషన్లోకి పెట్టుకోదు.
ఓకే.
మనం బయట నుంచి పెట్టే స్ట్రెస్ వల్ల అది కొంచెం ఇంబ్యాలెన్స్ అవుతుంది.
హ్మ్.
మనం ఆ స్ట్రెస్ని తీసేసి దానికి మళ్ళీ ఒక ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేసినప్పుడు it will repair itself and it will start functioning again.
హ్మ్. Okay.
So మన మెడిసిన్ ఏంటంటే ఇప్పుడు ఎవరైనా కానీ థైరాయిడ్ వచ్చినప్పుడు ఇమీడియట్గా వేరే మెడికేషన్ వాడకుండా మన మెడిసినే వాడితే ఒక 3 monthsలో నార్మల్ అయిపోతుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎస్పెషల్లీ పిల్లల్లో కానీ లేకపోతే పోస్ట్ ప్రెగ్నెన్సీ, పోస్ట్ నేటల్ ఈ కేసెస్ అన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
కాకపోతే ఎప్పుడైతే మెడికేషన్ స్టార్ట్ చేసాం అనుకోండి, ఇప్పుడు ఒక 10 years నుంచి వాడుతున్నారు, వాళ్ళకి ఆ మెడికేషన్ గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రావాలి, ఒకేసారి మానేయడానికి అవ్వదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. అప్పుడు మీ ట్రీట్మెంట్ అనేది ఏ విధంగా ఉంటుందనేది కాలర్‌తో మాట్లాడిన తర్వాత డిస్కస్ చేద్దామండి. హలో!
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నా పేరు జ్యోత్స్న అండి, వైజాగ్ నుంచి కాల్ చేశాను.
ఓకే. జ్యోత్స్న గారు. ప్రాబ్లమ్ ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మా, చెప్పండి.
సార్ అది రీసెంట్గా డెలివరీ అయ్యాను సెప్టెంబర్ 1.
సరే అమ్మా.
అది అంటే కడుపుతో ఉన్నప్పుడు ఇలాగ టెస్ట్ చేయించుకుంటే థైరాయిడ్ ఉన్నట్టుగా వచ్చింది. 50 పవర్ వేసుకునేదాన్ని.
ఓకే
ఇప్పుడు అంటే డెలివరీ అయిన తర్వాత ఈ ట్యాబ్లెట్స్ నేనే ఆపేసాను సొంతంగా.
ఓకే అమ్మా.
కానీ మళ్ళీ రీసెంట్గా ఒకసారి డౌట్ వచ్చి చెక్ చేయించుకున్నాను. చేసుకుంటే T4 11.2 వచ్చింది. T3 TSH మంచిగానే వచ్చాయి.
T4 అంటే హైపర్ థైరాయిడిజంలోకి వచ్చింది అది. ఇప్పుడు ఎన్ని రోజులు అయిందమ్మా ప్రెగ్నెన్సీ అయ్యి?
6 వీక్స్ అవుతుంది సార్.
6 వీక్సా? పర్వాలేదులేండి, మీరు అది వర్రీ అవ్వద్దు, ఆగండి ఇంకొక నెల అట్లా ఆగి మళ్ళీ టెస్ట్ చేసుకుంటే అవి లెవెల్స్ ఆటోమేటిక్గా తగ్గుతాయి.
Okay sir.
మీరు ఏంటంటే ఆహారంలోని కొంచెం జాగ్రత్తగా ఉండండి.
అంటే ఏదైనా పని మొదలు పెట్టండి, స్టార్ట్ చేయండి. అంటే మరీ రెస్ట్ ఎక్కువ ఇచ్చినా కూడా ఆ T3 T4 ఎక్కువ అవుతుంటాయి. జనరల్ లైఫ్ స్టైల్లోకి ఎంత తొందరగా వచ్చినప్పుడు అంత తొందరగా అది ఇదవుతుంది. కొంచెం ఆహారంలో జాగ్రత్తగా ఉండి మీరు మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసుకుంటే అది నార్మల్ అయిపోతుందండి.
ఓకే అండి. మీరు చెప్పారు కదా, అంటే ఎటువంటి మెడికేషన్ స్టార్ట్ చేయకుండా ఫ్లవర్ థెరపీలో కనుక మనం క్యూర్ చేసుకోవచ్చు, 3 మంత్స్ టైం పడుతుందని.
అవునండి. అవునండి.
ఆల్రెడీ 10 ఇయర్స్ నుంచి వాళ్ళు మెడిసిన్స్ యూజ్ చేస్తున్నారు థైరాయిడ్కి సంబంధించి, సమ్ ఎంతో ఎంజీ అయి ఉండొచ్చు.
అదండి.
సో మీ దగ్గర ట్రీట్మెంట్ అనేది వాళ్ళకి ఏ రకంగా ఉంటుంది, ఎంత టైం తీసుకుంటారు?
అంటే గ్రాడ్యువల్గా తగ్గించుకుంటూ రావాలండి.
ఓకే.
సో ఇప్పుడు 100 mg వాడుతున్నారు అనుకోండి, ఒక నెల చూస్తాం, చూసి అది నార్మల్గా అయినప్పుడు 75 mg చేసుకుంటారు.
ఓకే.
ఆ 75 mgని మళ్ళీ మన మెడిసిన్తో పాటు కంటిన్యూ చేసి మళ్ళీ టెస్ట్ చేసుకుంటాం. అది నార్మల్ ఉన్నప్పుడు దాన్ని 50 చేయాలి. ప్రతిసారి తగ్గించినప్పుడు కొంత స్పైక్ ఉంటుంది, ఎందుకంటే బాడీ దానికి అలవాటు పడాలి.
ఓకే.
అంటే ఇప్పుడు ఒకేసారి మనకి మజిల్ స్ట్రెంత్ లేకుండా 100 కిలోల బరువు ఎత్తమంటే ఎత్తలేం. దాన్ని ఏంటంటే గ్రాడ్యువల్ ట్రైన్ చేయాలి. అంటే ఫస్ట్ 5 కిలోలు, 10 కిలోలు, 20 కిలోలు అలాగా. ఇదేంటంటే రివర్స్ ఆర్డర్లో 100 వాడుతున్నాం, దాన్ని 75 చేస్తాం, 50, 25, 12 అలా చేసి నార్మలైజ్ అయినాక 2 మెడిసిన్స్ ఆపేయచ్చండి.
ఓకే. 50, 25. Okay. ఓకే.